అందరికీ నమస్కారం ఈరోజు మనం మన మచిలీపట్నాన్ని ఐదు సంవత్సరాలు రాక్షస పాలన నుంచి ఇవాళ మనకి స్వతంత్రం వచ్చింది ఈ స్వతంత్రాన్ని ఈరోజు మనం రాజాగారి సెంటర్లో వ్యాపారస్తుల్ని ఐదు సంవత్సరాల పాటు పారికెట్లు పెట్టి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఎంతమంది ఎంత నష్టపోయారు ప్రత్యక్షంగా నాకు అన్ని విషయాలు కూడా తెలుసు అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు బందరు పట్టణంలో స్వేచ్ఛగా గుండె మీద చేసుకునే వ్యాపారం చేసినటువంటి ఘనత ఆ రోజున మన కార్యక్రమాలు చేశాం మళ్ళీ నేను హామీ ఏ ఒక్క వ్యాపారస్తుడు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ప్రశాంతంగా మీరు నిద్రపోండి బందర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి మార్కెట్లో బందరు పట్నానికి ఉండవని కూడా మీకు హామీ ఇస్తూ మీరు చేసినటువంటి పోరాటానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఖచ్చితంగా ఇంకా చాలా వచ్చినాయి బందరు పట్టణానికి మంచి రోజులు వస్తా ఉన్నాయి దానిలో భాగంగానే ఈ రోజు ఇంత మెజార్టీ కనీ విని ఎరిగిన మెజారిటీ ఎప్పుడన్నా చూసారా ఈ మెజార్టీ ఎంత మన మెజారిటీ గట్టిగా యాభై వేల మెజార్టీ ఇచ్చారంటే నేను ఎట్టి పరిస్థితుల్లో గర్వంగా ఫీల్ అవటలా ప్రతి నేను యాభై రోజులు రాజమండ్రి జైల్లో ఉన్న యాభై వేల మెజార్టీ ఇచ్చి బంధువు ప్రజలు నిజంగా జీవితాంతం మీకు హామీ ఇస్తున్న బందరు నియోజకవర్గం ఈ ఐదు సంవత్సరాల బాలసారి గారు నేను మరి కొనగల నారాయణరావు గారు బండి రామకృష్ణ గారు పెద్దలందరం కలిసి ఈ ఐదు సంవత్సరాలు బందరు చేతుల్లో సువర్ణ అక్షరాల తొలికించే విధంగా నిలబడతామని కూడా మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తూ మరొకసారి చాలా విషయాలు తర్వాత మాట్లాడుతుంది మరొకసారి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు